సారీస్ మిషన్ తీసుకొచ్చుకొని నేర్చుకునే వాళ్ళకైతే, నేనైతే ఎక్కడ నేర్చుకోలేదు. నేను మిషన్ నేరుగా నేను తీసుకొచ్చుకున్న మిషన్ తీసుకొచ్చుకున్న తర్వాత జిగ్జాగ్ ఎలా చేయాలో నేర్చుకున్నాను నేను. అందుకని మీకు కూడా తెచ్చుకోవాలని ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇలా నేర్చుకోవచ్చని నేను చూపిస్తున్నాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. నిన్న నేనైతే శారీ ఫాల్స్ ఎలా కుడతాను, అంచులు ఎలా కుడతాను అనేది చూపిస్తాను చెప్పాను కదా, అది ఇవాళ నేను చూపిస్తాను. అంటే నేను కుట్టే విధానం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కుడతారు, నేను కుట్టే విధానం అయితే చూపిస్తాను. ముందుగా మనం నీట్గా ఇదిగో చూసారా, దారాలు లాగేసి అంచులు ఫాల్స్ అంచులు కట్ చేసుకోవాలి. అంటే దారం లాగేసి ఎందుకు, దారం లాగి ఎందుకు కట్ చేసుకోవాలని చెప్తున్నానంటే, దారం లాగి కట్ చేస్తేనే ఇలా నీట్గా క్రాస్ లేకుండా వస్తుంది. చూసారా, ఎక్కడైనా క్రాస్ ఉందా? లేదు కదా. ఇలా కట్ చేసుకోవాలి. ఇది అంటే చీర తక్కువ వచ్చిందని చెప్పేసి శారీ ఎంత ఉండాలో అంత ఉంచి కట్ చేయమంటే కట్ చేసేసాను. ఇదిగో ఇది కట్టు చెరుగు ఇలా నీట్గా వస్తుంది. దారం ఒక దారం లాగేసి కట్ చేసుకుంటే నీట్గా వస్తుందండి. కొంతమంది కొంచెం ఘాటు పెట్టి చించుతారు, అది కరెక్టే, కానీ అన్ని శారీస్ అలా చినగవు. కొంచెం ఇక్కడ ఘాటు పెట్టేసి నేను కూడా చించుతా, కానీ అన్ని శారీస్ చినగవు, అడ్డం తిరుగుతాయి. అందుకని కొన్ని కొన్ని మాత్రం ఇలా దారం లాగి కట్ చేసుకుంటే శారీ నీట్గా వస్తుందండి. చూసారు, ఎక్కడన్నా కొంచెం అన్నా వచ్చిందేమో, క్రాస్ వచ్చిందా రాలేదు కదా. పైట చెంగు కూడా చూపిస్తాను. పైట చెంగు కొంతమంది డిజైన్ పోతుందని చెప్పేసి కట్ చేయరు, క్రాస్ తీయకుండా అవతల కుట్టేస్తారు. అంటే డిజైన్ క్రాస్ వచ్చింది కదా, క్రాస్ వచ్చినప్పుడు ఏమైంది, డిజైన్ క్రాస్ వచ్చింది డిజైన్ పోద్దని చెప్పేసి పైట చెంగును చాలామంది క్రాస్ తీయకుండా కుట్టేస్తారు. అలా కుట్టొద్దండి, పైట చెంగు నీట్గా ఉండదు. ఇది చూసారా, ఇలా డిజైన్ పోయినా నీట్గా ఉంటుంది. చూసారా ఎలా క్రాసులు తీసుకోవాలనేది. తర్వాత ఫాల్స్లు కూడా నీట్గా నేనే ఉతికేస్తానండి. ఇదిగో నీట్గా పిండి ఆరేసిన తర్వాత ఇలా మడతేసి మన ఇంట్లో పరుపు కింద పెట్టుకుంటే ఐరన్ కూడా అవసరం లేదు. చూసారా, ఇప్పుడైతే నేను ఈ కుట్టే విధానం అయితే చూపిస్తాను. ఫాల్స్కి ఒక కుట్టు ఉంది కదా, ఆ కుట్టు కూడా నేను అంచులకి ఏ కుట్టు పెడతాను, ఫాల్స్కి అంటే అంచులకి ఏ నెంబర్ పెడతాను, ఫాల్స్కి ఏ నెంబర్ పెడతాను. ఇక్కడ రెండు నెంబర్లు, రెండు రకాల నెంబర్లు మార్చుకోవాలా. ఇక్కడ ఒక నెంబర్ ఉంటుంది, అంటే ఇది జిగ్జాగ్ కుట్టు, అదే ఊరిక నెంబర్ పెంచుకునే కుట్టు. ఈ రెండు మళ్ళా ఫాల్స్కి నెంబర్ మార్చుకోవాల్సిందే, అంచులకి నెంబర్ మార్చుకోవాల్సిందే. పాదం మాత్రం ఒకటే పాదం, పాదం మార్చుకోని అవసరం లేదు. జాగ్రత్త కుట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఫాల్ కుట్టుంది. ఈ కెమెరా కరెక్ట్గా చూపిద్దామంటే ఇక్కడికి మిషన్ కాడికి రావట్లేదండి, అందుకని చెప్పేసి కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అంటే స్టాండు ఇది ఉంటుంది కదా, ఈ స్టాండ్ కాకుండా వేరే స్టాండు కొంచెం ఇలా వంపు వచ్చేదైతే బాగుండేదేమో. ఇదేమో మా ఇల్లు ఒక్కరు అయిందానా, ఏది ఏ పని చేయాలన్నా ఏది చేద్దామన్నా కుదరట్లే అసలు, అందువల్ల ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు నేను ఫాల్ కుట్టే విధానం అయితే చూపిస్తాను చూడండి. ఫాల్ కుట్టే విధానం కూడా అంత ఈజీ ఏం కాదండి, చాలా కష్టం. ఎందుకంటే ఇట్లా ఇదిగో ఇట్లా ఇట్లా పెట్టుకున్నానా ఇట్లా జారిపోతూ ఉంటుంది, ఇట్లా జారిపోతూ ఉంటుంది. సరి చేసుకుంటూ సరి చేసుకుంటూ కుట్టానా. ఏది కూడా ఊరికే రాదండి. ఏ ఫాల్స్ కుట్టేదైనా కష్టమే, కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. ఈజీ కదా అనుకుంటారు, ఏది ఈజీ కాదండి. ఇది చూసారా ఎలా జారిపోతుందో చీర. చూస్తున్నారు కదండి, ఇక్కడ పాదం ఉంది, మిషన్ పాదము. ఇక్కడ చీర చూస్తున్నారా, ఇంతవరకు కరెక్ట్గా ఈ చెక్క ఎంత ఉందో అంతవరకు కొంచెం ఒక అడ్డేడు వదిలేసి ఇలా పెట్టుకోవాలి. పాదం కిందికి ముందు ఇలా పెట్టుకున్న తర్వాత ఫాల్స్ తిరగా మరగా చూసుకోవాలా. కనిపిస్తుందా ఈ కుట్టు? ఇదిగో ఈ కుట్టు ఇలా లోపలికి ఇలా మడుచుకోవాలి. ఇలా మడుచుకున్నాం కదా, ఇట్లా పట్టుకొని నా చెయ్యి అడ్డం వస్తుంది మీకు చూపించడానికి, కానీ కెమెరా ఎంతకన్నా కుదరట్లేదు పెట్టడానికి. కరెక్ట్గా ఈ పాదం కింద ఇలా పెట్టేసుకోవాలండి. చీర చూసారు ఎలా జారిపోతుందో కొడుతుంటే. ఇది బ్లౌజులకు ఒక రకమైన ఇబ్బంది అయితే శారీస్కి ఒక రకమైన ఇబ్బంది. ఇప్పుడు నేనైతే మోటార్తోనే కుడతానండి. ఇప్పుడు అయితే దీన్ని కొంచెం ఇక్కడ వరకు మనం ఇలా పెట్టుకున్న తర్వాత చూసారా, ఇదిగో ఇక్కడ ఇంతవరకు ఇలా పెట్టుకొని మనం కొంచెం ఇలా వదులుకున్న తర్వాత కొంచెం రఫ్ లాక్కోవాలి. అర్థమవుతుందా, కనిపిస్తుందా? ఇలా రఫ్ లాక్కున్న తర్వాత జాగ్రత్తగా కుట్టు ఫాస్ట్గా కుట్టకూడదండి. ఫాస్ట్గా కుడితే ఏమైందంటే కుట్టు ఒక్కోసారి నీట్గా రాదు. ఇలా నిదానంగా కుట్టుకుంటూ రావాలి. ఇలా రెండు ఫాల్స్ అంచు శారీ అంచు ఇలా పట్టుకొని జాగ్రత్తగా కుట్టుకుంటూ రావాలండి. కనిపిస్తుందా మీకు? కనిపిస్తుంది. నా చెయ్యి అడ్డం వస్తుంది, కెమెరా ఇంకా ఆప్షన్ లేదు, ఇంకిటే పెట్టాలి. అందుకోసం వంటల వీడియోతో పాటు ఈ శారీస్ కుట్టుకుంటూ నా కాలక్షేపం చేయొచ్చు అని చెప్పేసి కాసేపు ఖాళీగా ఉండాలన్న ఇసుగు పడుతుంది, ఉండలేకపోతున్నా. ఈ మధ్య మాకు టీవీ, నేనైతే అసలు టీవీ చూడను. ఖాళీగా ఉండడం కన్నా మిషన్ కుట్టుకోవడం బెస్ట్ కదండి. ఆ శారీ కూడా తిరగా మరగా చూసుకోవాలండి, అంటే అర్థమవుతుందిలే మీకు ఎవరికైనా కానీ. ఇది కింద పక్కేమో కింద అంచు పెద్ద బార్డర్ వచ్చింది, పైన అంచు ఏమో చిన్న బార్డర్ వచ్చింది కదా, అవి కూడా చూసుకోవాలి. చూసుకొని జాగ్రత్తగా రెండు అంచులు ఇలా జాయింట్ చేసుకుంటూ జాగ్రత్త కుట్టుకోవాలండి. ఇలా పట్టుకోవాలి ముందే నిదానంగా కుట్టుకుంటూ ఇలా రెండు కలిపేసుకుంటూ కుట్టుకున్నాం అనుకో, నిదానంగా చీర అనేది పాలు అనేది కుట్టు నీట్గా వస్తుంది. ఒక అంచు అయిపోవచ్చింది కదండి. అయిపోయినప్పుడు ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా మీకు, ఇది ఇలా ఇలా మడుచుకొని కుట్టేయని అవసరం ఊరక మడిచి ఇలా ఇలా పెట్టేస్తే సరిపోతుంది. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా కొంచెం లైట్గా రఫ్ లాగాలండి, ఎందుకంటే కుట్టు ఊడిపోకుండా. చూసారా, ఇది ఇక్కడ లైట్గా చూసారా రఫ్ లాగినట్టు కనిపిస్తుంది. ఇలాగా ఎలా కుట్టాను చూపిస్తాను అన్నట్టు. బయట పక్క అంచు ఎంత నీట్గా వచ్చిందో కుట్టు చూడండి ఎలా వచ్చిందో. ఎక్కడైనా కొంచెం అన్న మార్పు వచ్చిందా? అది నేనేంటంటే డబ్బులు తీసుకున్నామా కుట్టేసామా అన్నట్టున్నాను, నీట్గా కుట్టడం నాకు అట్లా మొదటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది.
మా ఇంటి పక్కన ఇంతకుముందు ఉండి ఉండి ఖాళీ చేసి వెళ్ళారు. ఆ అమ్మాయి వేరే చోట అంటే నేను అప్పుడు కొంచెం కుట్టక నాకు కొంచెం బాగాలేక హెల్త్ బాగాలేక నేను కుట్టలా. కుట్టకపోతే ఏం చేసింది, సరే అక్క నేను వేరే చోట కుట్టించుకుంటానని కుట్టించుకుంది. కుట్టించుకుంటే ఆ అమ్మాయి సరే కుట్టలేదు, మొత్తం ఇప్పు తీసి మళ్ళీ నా చేత కుట్టించుకుంది. ఇప్పుడు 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 కుట్టేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, కుట్టేసిన తర్వాత ఇక్కడ ఇది వస్తుంది కదా పాలు మడత, ఆ మడత కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోవాలి. పాదం కింద పెట్టేసుకొని ఇక్కడ నీట్గా పట్టుకోవాలండి. కనిపిస్తుందా? ఇక్కడ నీట్గా పట్టుకోవాలా, మెలిక రాకుండా పట్టుకొని ఇప్పుడు ఇదిగో ఇది ఇట్లా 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 పట్టుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడు కూడా ఇక్కడ కొంచెం లైట్గా రఫ్ లాక్కోవాలి. కరెక్ట్గా మూల మీదకి వచ్చిన తర్వాత సూదించేసి ఇట్లా తిప్పుకోవాలి. ఇదే ముఖ్యమండి. ఇది పై పక్కన కుట్టేది చాలా జాగ్రత్త కుట్టాలి, ఎందుకంటే మెలకు వచ్చిందంటే మళ్ళా పని అవుతుంది, కుట్టే పని పడుతుంది. ఇప్పదీయాలంటే చాలా కష్టం ఈ కుట్టు అయితే మాత్రం. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు ఇదిగో ఇలా. ఇప్పుడు ఇది కిందికి వదిలేసి చీరని ఇట్లా జాగ్రత్తగా ఇట్లా ఇక్కడ ఈ పై పక్క రెండు వేలతో ఇలా పట్టుకోవాలా, ఇక్కడ ఇదిగో ఇట్లా ఇట్లా పట్టుకోవాలి. అప్పుడు నీకేంటంటే మెలక రాకుండా ఉగ్గు రాకుండా నీట్గా వస్తుంది కుట్టు అంతా. అలాగే కొన్ని చీరలకైతే కింద అంచు సాగినట్టు వచ్చి పైన ఉగ్గులు కూడా వస్తాయి. ఆ చీర కుట్టినప్పుడైతే చూపిస్తా ఎలా దాన్ని సెట్ చేసుకోవాలనేది. ఇట్లా చీర ఏమో ఓ పక్కకు పడిపోతూ ఉంటుందండి, ఓ పక్కకు పడిపోతూ ఉంటుంది. సరి చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడైనా వస్తే రోజు 10 చీరలు కుట్టేయగలను, ఆడుతూ పాడుతూ ఇంట్లో పని చేసుకుంటూ. ఏం పని ఇప్పుడు మా అమ్మాయి బాక్స్ పెట్టేది కూడా లేదు కదా, ఇంట్లోనే కదా మా అమ్మాయి ఉండేది. చెరో పని చేసుకుంటూ నేను మిషన్ కుట్టుకోవచ్చు చక్కగా. బ్లౌజులు కుట్టలేనా కానీ శారీస్ అయితే ఫాల్సులు కుట్టుకుంటూ నా కాలక్షేపానికి, పనికి పని చేతికి, మన కష్టానికి ఫలితం వస్తుంది. ఇలానే అండి, ఇలానే జాగ్రత్తగా. తెలియదని కాదు ఫాల్స్ కుట్టడం, కానీ కొంతమంది కుడుతుంటే నీట్గా ఉండట్లేదని చెప్పేసి నార్మల్ అంటే నెంబర్లు ఇంకా ఒకటే నెంబర్ పెట్టేసేసి ఆమంతను కుడుతూ ఉంటారు. కానీ ఒక్కోసారి ఒక్కొక్కరికి ఒక్కో రకమైన కుట్టు చెప్తారు. నేను కుట్టేటప్పుడు మాత్రం కొంతమంది ఏమో చిక్కగా వేయమంటారు కుట్టు, ఈ కుట్టు అనేది కొంతమంది చిక్కగా వేయమంటారు, కొంతమంది కాదు మాకు కొంచెం పతలాగా వేయి అంటే కొంచెం దూరం లాంగ్ అలా వేయమంటారు. అట్లా దాన్ని బట్టి మనం కుట్టు అంటే మనం ఒకసారి చూసినప్పుడు ఆహా వీళ్ళకి ఈ కుట్టు కావాలా అని చెప్పేసి ఇది గుర్తుపెట్టుకొని కుట్టామనుకో చక్కగా కుట్టుకోవచ్చండి. ఇక్కడ చూసారా, చీర ఏమో కరెక్ట్గా ఉంది, అంచు కొంచెం ఈ ఫాల్ కొంచెం లూజ్ వచ్చినట్టుంది. అప్పుడు ఏం చేయాలి, లైట్గా, ఎక్కువ కాదు లైట్గా ఇట్లా చూసారా, లైట్గా ఫ్రిల్స్ అనేది పెట్టాను. ఆ ఫ్రిల్స్ అలా పెట్టేసి ఇంకా సరిపోద్ది, ఇంకా అవసరం లే. మీకు చూపిస్తున్నాను కాబట్టి కొంచెం స్లోగా కుడుతున్నానండి. మామూలుగా అయితే ఈ పాటి ఫాల్ కుట్టేసేదాన్ని. అయిపోయింది కదా, ఫాల్ అయిపోయినప్పుడు ఇక్కడ కరెక్ట్గా జాగ్రత్త పట్టేసుకోవాలి. అంటే ఈ ఫాల్కి ఈ శారీకి లూజ్ రాకుండా ఇలా పట్టుకొని కరెక్ట్గా మూల మీదకి వచ్చిన తర్వాత ఇట్లా ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఆ సూది ఎందుకు కిందకి దించాలని చెప్తానంటే ఫాల్ కదలకుండా ఉంటుంది, అప్పుడు మనకి కుట్టుకునే దానికి ఈజీగా ఉంటుంది. చూసారా, ఒక పక్క జారిపోతూ ఉంటుంది. ఇప్పుడు జాగ్రత్తగా ఈ కొంచెం కూడా లూజ్ రాకుండా ఇక్కడ కూడా కొంచెం ఏంటంటే లైట్గా రఫ్ లాగారనుకో చీర బాగుంటుంది, కుట్టు ఊడిపోకుండా ఉండటం కోసం. ఇప్పుడు నేను కుట్టిన విధానం చూపిస్తాను, అంచులు చూపిస్తాను. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది కదండి, ఇక్కడ నెంబర్స్ ఉంటాయి. అది నేను మళ్ళీ పిప్పు పెడతాలే, మామూలుగా చూపిస్తున్నా. ఇప్పుడు ఇక్కడ కొన్ని నెంబర్స్ ఉంటాయి, రెండో నెంబరు మూడో నెంబర్కి మధ్యలో పెట్టి ఇలా ఇది ఉంటుంది కదా పాయింట్, ఆ పాయింట్ అక్కడ పెట్టేసుకొని ఇక్కడ స్క్రూ మళ్ళీ బిగించేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇక్కడ ఒక నెంబర్ వస్తుంది, ఇక్కడ ఈ నెంబరు కొంచెం తగ్గించుకోవాలా, లైట్గా ఒక 2 పాయింట్లు తగ్గించుకోవాలా. ఇప్పుడు ఫాల్ కుట్టే విధానం. ఇప్పుడు ఎప్పుడైనా సరే పైనుంచి ఫాల్ కుడతాం కదా, పైనుంచి ఫాల్ కుట్టినప్పుడు ముందు కొంచెం ఇక్కడ కుట్టేసుకోవాలి. ఇది ఇలా తిప్పి ఈ అంచు ఇలా తిప్పేసి పాదం మధ్యలో ఇలా పెట్టేసుకోవాలండి. ఇక్కడ పాదము నా చెయ్యి అడ్డం వస్తుంది, ఏం చేస్తే నేను తప్పదు ఇంకా ఇట్లా పట్టుకొని ఇక్కడాక మడత వస్తుంది, ఆ మడతలోకి ఈ క్లాత్ దూర్చేసామంటే రౌండ్ చేసేసుకుంటుంది. ఇలా ఇలా లాగి పట్టుకుంటే కొసన కొంచెం రఫ్ లాగినట్టు కుట్టు పడుతుంది. చూసారా, ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ కుట్టేసాం కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి పాదం కిందికి పెట్టేసుకోవాలి. ఇలా పాదం మడతలో పెట్టేసామంటే నీట్గా ఇదిగో దానికై అది ఇలా అలా మడత పెట్టేసుకుంటుంది. మీకు కనిపిస్తుందా? చూసారా ఎలా హోల్డ్ చేసుకుంటుందో మడతని. ఈ మిషన్కి దారం ఎట్లా అంటే సైడ్ దూర్చేది కదండి, సైడ్ కాదు ఎదురు వస్తుంది. ఇప్పుడు ఇట్లుంది కదా, ఇప్పుడు ఇలా దారం ఎక్కించేది ఇలా వస్తుంది, ఎదురు నుంచి దారం ఎక్కి సూదిలోకి ఎక్కించేది వస్తుంది. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది. బాబిని కేసు కానీ ఇది ఇక్కడ వస్తుంది చూడండి. ఇది సైడ్ పెట్టేది మామూలు మిషన్కి అయితే సైడ్ పెట్టేది వస్తుంది, దీనికైతే మాత్రం ఇదిగో ఇలా ఎదురు పెట్టేది వస్తుంది. దారం అయిపోయింది అందుకని మళ్ళీ పోసి వేయాల్సి వస్తుంది. మనం ఎక్కడి నుంచి అయితే కుట్టామో అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తే సరిపోద్ది. నా చెయ్యి అడ్డం వస్తుంది, ఏం చేశాను, మడత పెట్టబడలే. ఈ జిగ్జాగ్ మిషన్ పాదానికైతే ఒక మడతలాగా అది పాదమే అలా ఉంటుంది. ఇలా పట్టుకొని అంచు ఇలా కుట్టే పక్క ఇలాగా అంచు ఇలా పట్టుకున్నాం అనుకో, అదే మడత పెట్టేసుకొని కుట్టేస్తుంది. ఇలా చివరికి వచ్చిన తర్వాత కొంచెం గట్టిగా లాగి పట్టుకున్నాం అనుకో, కొసరు ఏంటంటే రఫ్ లాగా కుట్టేసుకుంటుంది. చూసారా, దారాలు ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదండి అంచులు కుట్టేది. కుట్టు చూపిస్తాను ఉండండి మీకు అర్థమయ్యేటట్టు. ఎక్కడైనా కొంచెమన్నా వచ్చిందేమో ముడత, ఇదిగో మీకు దూరం నుంచి చూపిస్తా బాగా కనిపిస్తుంది. చూసారా, ఇది జర్రి అంచు కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. నీట్గా వచ్చేసింది. అసలు ఎక్కడన్నా మీకు ఇలా పట్టుకుంటే అర్థమైంది. ఇలా ఇలా పట్టుకున్న ఇలా అన్నప్పుడు ఎక్కడన్నా ఉగ్గు వచ్చింది, ఉగ్గు చూడండి. ఇదండి నేను కుట్టే విధానం అయితే చూపించాను కదా. ఈ రెండు అంచు కూడా కుట్టేసేద్దాం. చూసారు కదండి, నేనైతే ఫాల్ కుట్టిన విధానం అయితే చూపించాను కదా. మీరు ఒకసారి నేను చెప్పిన విధానంలో చీర అంచులు కట్ చేసేది కానీ ఫాల్ కుట్టే విధానం కానీ చూడండి. నిజంగా ఎక్కడ అంతగాని ఉగ్గు అనేది రాదు, నీట్గా వస్తుంది. నేను ఇంతవరకు ఎవరి దగ్గర ఎవరు ఎంతమంది చాలా మంది అయితే కుట్టించుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే కొంచెం తగ్గి, అంటే నేనే కుట్టలేక కొంచెం మానేశాను కాబట్టి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను కదా. అన్ని చీరలు కుట్టినా కానీ ఎక్కడ ఎవరు కానీ ఇలా ఉంది అని అడగల. అంటే వాళ్ళకి కుట్టు ఎలా కావాలో నేను తెలుసుకొని అలాగే కుడుతున్నాను కాబట్టి ఇలా కుట్టావేంది అని అనలా. ఒకళ్ళైతే చాలా దూరం నుంచి వచ్చి కుట్టించుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నేను కుట్టడం మానుకున్నానని చెప్పేసి రావడం మానేశారు. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం చూడండి. మాలాంటి మధ్య తరగతి వాళ్ళు ఎలా ఉంటారో వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేయండి. లైక్ చేసిన వెంటనే హై బటన్ వస్తుంది కదా, అది కొంచెం హై బటన్ అనేదాన్ని కొంచెం నొక్కండి, అని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. చూసారు కదా నేను చీరలు కుట్టే విధానం అయితే ఇలాగే మీరు ఒకసారి ట్రై చేయండి. చక్కగా నేర్చుకునే వాళ్ళ కోసం ఇది బాగా ఉపయోగపడుతుందండి. శారీస్ మిషన్ తీసుకొచ్చుకొని నేర్చుకునే వాళ్ళకైతే, నేనైతే ఎక్కడ నేర్చుకోలేదు. నేను మిషన్ నేరుగా నేను తీసుకొచ్చుకున్న మిషన్ తీసుకొచ్చుకున్న తర్వాత జిగ్జాగ్ ఎలా చేయాలో నేర్చుకున్నాను నేను. అందుకని మీ కూడా తెచ్చుకోవాలని ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇలా నేర్చుకోవచ్చని నేను చూపిస్తున్నాను. మరి బాయ్.